ysrcp party కీలక నేత రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి రాజకీయాలు గుడ్ బై చెప్పిన సంగతి తెలిసిందే. తాను క్రియాశీలక రాజకీయాల నుంచి శాశ్వతంగా దూరం అవుతున్నట్టు ఆయన ప్రకటించారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు విజయసాయిరెడ్డి రీసెంట్ గా చెప్పారు, ప్రకటించారు. జగన్ బాగుండాలని కోరుకుంటూనే తాను ఏ పార్టీతో చేరట్లేదని చెప్పుకొచ్చారు. వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయంగా పేర్కొన్నారు. తాను భవిష్యత్తులో వ్యవసాయం చేసుకుంటానని ఆయన స్పష్టం చేశారు. రీసెంట్ గా ఆయన తన రాజ్యసభ పదవికి రాజీనామా చేయడం, ఉపరాష్ట్రపతి విజయసాయిరెడ్డి రాజీనామాను ఆమోదించడం ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. విజయసాయిరెడ్డి రాజీనామా మీద పార్టీ శ్రేణులు ఒక్కసారిగా షాక్ గురయ్యాయి. జగన్ లండన్ పర్యటనలో ఉన్న సమయంలో విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే విజయసాయిరెడ్డి ఇంత సడన్ గా ఎందుకు రాజీనామా చేశారనే విషయం మాత్రం తెలియట్లేదు. ఇటీవల ఆయన ఉత్తరాంధ్ర బాధ్యతలను కూడా స్వీకరించారు. ఇలాంటి సమయంలో ఆయన జగన్ కి తోడుగా ఉండాల్సింది పోయి ఇలా రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకోవడం ఏంటని వైసీపీ శ్రేణులు ఆయన ప్రశ్నిస్తున్నాయి. తాజాగా విజయసాయిరెడ్డి రాజీనామా మీద వైసీపీ అధికారికంగా స్పందించింది. మీ నిర్ణయాన్ని మేము ఆమోదించకపోయినా మీ ఎంపికను మేము ఇప్పటికీ గౌరవిస్తాము. మా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మీరు పార్టీకి బలమైన మూల స్తంభంలో ఒకరిగా ఉన్నారు. కష్టాలు విజయాలు రెండింటిలోనూ మీరు మాతో నిలబడే ఉన్నారు. ఇప్పుడు పార్టీ నుంచి వైదొలగాలని మీ నిర్ణయాన్ని మేము గౌరవిస్తాము. వ్యవసాయ రంగంలో మీ అభిరుచిని కొనసాగించడానికి రాజకీయాల నుంచి వైదొలగాలని మీ నిర్ణయాన్ని మేము గౌరవిస్తున్నాము. మీ సహకారాలు ఎప్పుడు మాకు గుర్తుండిపోతాయి. భవిష్యత్తులో మీకు అంత మంచి జరగాలని కోరుకుంటున్నాం అంటూ జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధించి నేరుగా వ్యాఖ్యానించారు. ఏపీలో ఒంటరిగా ఎదగాలన్న కలతో పవన్ సాయంతో సహకారం చేసుకోవాలని బీజేపీ హైకమాండ్ ఎప్పటి నుంచో భావిస్తోంది. ఇప్పుడు ఇందుకు సంబంధించిన వ్యూహాన్ని బీజేపీ అమలు చేస్తోందని, కాపుల్ని బీజేపీ దగ్గర చేసుకునే వ్యూహంలో భాగంగా పవన్ అస్త్రాన్ని కమలం పార్టీ ప్రయోగిస్తుందనే టాక్ ఉంది. నిశితంగా గమనిస్తున్న రాజకీయ పరిశీలకులు ఈ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీతో మున్ముందు కూడా రాజకీయంగా ముప్పు ఉంటుందనే భావనతో ఉన్న బీజేపీ అటు నుంచి నరుక్కొస్తుందనే వాదన కూడా వినిపిస్తుంది. బీజేపీ ఎత్తుగడలో భాగంగా ఏపీ పాలిటిక్స్ లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయనే వాదన ఉంది. విజయసాయిరెడ్డి పొలిటికల్ రిటైర్మెంట్ తో ఈ వాదన మరోసారి తెర మీదకి వచ్చింది. జగన్ నమ్మిన బంటు విజయసాయిరెడ్డి రాజకీయ సన్యాసం ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పదకొండు స్థానాలకే పరిమితమైన తర్వాత ఏపీలో రాజకీయ సమీకరణాలు చాలానే మారాయి. జగన్ సమీప బంధువు బాలినేనితో పాటు అప్పటి వరకు వైసీపీ కీలక నేతలుగా వ్యవహరించిన పలువురు రాజీనామా చేయడంతో వైసీపీలో కల్లోలం రేగింది. అయితే రాజ్యసభ సభ్యత్వానికి రాజకీయాలకి విజయసాయిరెడ్డి గుడ్ బై చెప్పడం మాత్రం అనూహ్య పరిణామం అనే చెప్పాలి. ఈ పరిణామం వైసీపీ కేడర్కి ఊహించని జలక్కిచ్చిందని చెప్పుకోవచ్చు. ఢిల్లీలో వైసీపీ తరఫున రాజకీయంగా చక్రం తిప్పిన ఉద్దండుడు, కష్టకాలంలో కూడా జగన్ వెన్నంటే ఉన్న నేత, వైసీపీకి వీర విధేయుడు, ఇంతటి వైసీపీ కరడు కట్టిన రాజకీయ నేత రాజకీయం వద్దు వ్యవసాయం వద్దు నిర్ణయించుకోవడం షాక్ గా ఉంది అందరికీ. ఢిల్లీ కేంద్రంగా బీజేపీ ఏపీ రాజకీయం షురూ చేసిందని సోషల్ మీడియా కోడై కూస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ ఏపీలో ఒంటరి పోరుకు సిద్ధమైందని, అందుకు సంబంధించిన సన్నాహాలను ఇప్పటి నుంచే మొదలుపెట్టిందనే ప్రచారం జరుగుతుంది. వైసీపీ రాజ్యసభ సభ్యుల రాజీనామాతో ఖాళీ కానున్న స్థానాలకి తమ ఖాతాలో వేసుకోవాలని బీజేపీ భావిస్తున్నట్టు తెలిసింది. ఇందుకు సంబంధించిన స్పష్టమైన సంకేతాలని కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీ అధిష్టానం కుంద బద్దలు కొట్టి మరీ చెప్పినట్టు రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తుంది. అయితే వైసీపీని గల్లీ నుంచి ఢిల్లీ వరకు వీలైనంత బలహీనపడేలా చేసి తద్వారా లబ్ధి పొందాలని బీజేపీ చూస్తుంది. ఈ పరిణామం ఏపీ బీజేపీ కలిసి వస్తుందని బీజేపీ హైకమాండ్ భావిస్తున్నట్టు ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ జరుగుతుంది. మెజారిటీ రాజకీయ విశ్లేషకుల అభిప్రాయ ప్రకారం ఏపీ రాజకీయాలు కులాలను వేడిగా చూడలేమని రాజకీయ విశ్లేషకులు బలమైన అభిప్రాయం. ఏపీ రాజకీయాలు విశ్లేషిస్తున్న విశ్లేషకుల అంచనా ఇలా ఉంటే ఎలా ఉందంటే, ఆంధ్రాలో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కొన్ని సామాజిక వర్గాలకి వెన్నుదన్నుగా నిలుస్తున్నాయన్న మాట వినిపిస్తుంది.